ఓజీ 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 ఎక్కడ చూసినా ఇప్పుడు ఓజీ పేరే వినిపిస్తుంది భయ్య. అంతలా ఆడియన్స్లో హైప్ సునామీని క్రియేట్ చేస్తుంది. ఇంకా రిలీజ్కి ఇరవై ఐదు రోజులు ఉండగానే యుఎస్ఏలో ప్రీమియర్ అడ్వాన్స్ సేల్స్ ఓ రేంజ్లో జరుగుతున్నాయి. Fastest hundred K, fastest two hundred K, fastest three hundred K and fastest five hundred K tickets book అయిన తొలి ఇండియన్ సినిమా ఓజీ. ఇదివరకు చూసుకుంటే త్రిబుల్ ఆర్, పుష్ప టూ, కలికి, దేవర, సలార్ బుకింగ్స్లో టాప్ ఫైవ్లో ఉండేవి. వీటన్నిటికీ five hundred K tickets sale అవ్వడానికి టెన్ టు ట్వంటీ డేస్ పట్టింది. కానీ ఓజీకి మాత్రం జస్ట్ మూడంటే మూడే రోజుల్లో ఆ రికార్డ్ని బ్రేక్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు అర్థమవుతుంది భయ్య, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సరైన మూవీ పడితే రిజల్ట్ ఈ రేంజ్లో ఉంటుందని. అలాంటి మూవీయే ఈ ఓజీ. ఇక ఓజీ ట్రైలర్ కానీ రిలీజ్ అయితే ఇంకే రేంజ్లో టికెట్స్ బుక్ అవుతాయో ఊహించుకోండి. ఓజీ దెబ్బకి పుష్ప టూ, త్రిబుల్ ఆర్, కలికి, సలార్, దేవర రికార్డులన్నీ గల్లంతవుతున్నాయి. మరి ఈ మూవీ డే వన్ ఎంత కలెక్ట్ చేస్తుందని అనుకుంటున్నారో కింద కామెంట్లో చెప్పండి.